తాళ్ళరేవు మండలంలో సోమవారం గడప గడపకు వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామని ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై ఇంటింటికి వెళ్లి ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తారని మండల పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ తెలిపారు. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలో సోమవారం పిల్లంక, గోవలంక, అరటికాయలంక, పెదగోవలంక, ఇంజరం గ్రామాల్లో గడప గడపకు వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామని ముఖ్య అతిథిగా శాసనసభ్యులు నియోజకవర్గ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై ఇంటింటికి వెళ్లి ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తారని మండల పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా అందరూ తరలిరావాలని ఆయన కోరారు.
అందరికీ తెలుసు, మీ అందరూ చూశారు, మీరందరూ చూశారు. పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, ప్రతి ఒక్కరిని కూడా సంక్షేమమైనటువంటి పాలన అందించడమే పరమవాదిగా ఎంచి ప్రతి ఒక్కరిని కూడా చిరునవ్వుతో పలకరించి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారి యొక్క ఆలోచన ప్రతి ఒక్కరూ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సుఖ శాంతులతో ఉండాలనేటువంటి ఆలోచన. ఆ ఆలోచనగానే ఆయన దిశ అడుగులు పడుతూ ఉంది. మనం మరొక్క మారు ఆలోచించండి. చదువుకున్నటువంటి వారు, విద్యావంతులు, పురరూపి, మేధావి. ఒక్కసారి.